దసరా కానుకగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించిన జీఎస్టీ తగ్గింపు, స్లాబ్ల కుదింపు, పలు వస్తువులపై జీఎస్టీ రద్దు తదితర అంశాలకు సంబంధించిన ప్రయోజనాలు ప్రజలకు అందాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. మంగళవారం కొత్తపేటలో రిలయన్స్ స్మార్ట్ పాయింట్ ఆయన సందర్శించారు. నూతన జీఎస్టీ స్లాబ్ల అమలు తర్వాత అందుబాటులోకి వచ్చిన ధరలను పరిశీలించారు. తగ్గిన ధరలపై వినియోగదారులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఉన్న జీఎస్టీ 5 స్లాబ్ల విధానం నుంచి 2 స్లాబ్ల విధానానికి తీసుకురావడం జరిగిందన్నారు. ప్రస్తుతం 5%, 18% స్లాబ్లు మాత్రమే అమల్లో ఉన్నాయన్నారు. 5% ట్యాక్స్ ఉన్న ఉత్పత్తుల మీద 0%కి మరియు 18% ట్యాక్స్ ఉన్న ఉత్పత్తుల మీద 5%కి పన్ను తగ్గించడంతో 100కి 99% పేద మధ్యతరగతి వర్గాలు వినియోగించే నిత్యావసర వస్తువుల ధరలు తగ్గాయని ఆయన అన్నారు.
Oil Parachute
Coconut oil అయితే
దానికి తగ్గే మొత్తం నిత్యావసరాలన్నీ. ఇంచుమించు మన రిలయన్స్ స్మార్ట్ ఏంటిది? Reliance smart. అంటే 18% ఉన్న GST ఇప్పుడు 5%కి
ఈ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంది. ఈ ప్రైస్కి కూడా సేల్ ఈ ప్రైస్
గురించి ప్రతి వ్యాపారస్తులు అలాగే వినియోగదారులు అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గతంలో 10 రకాల వస్తువులు కొనుక్కోవడానికి వచ్చిన వారికి ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం GST కుదింపు చేయడం వల్ల నిత్యావసర వస్తువులు ప్రొడక్షన్, అమ్మకాలు అన్నీ కూడా సేల్స్ కూడా ప్రతి వ్యాపారస్తుడికి పెరిగాయి. అలాగే అందరికీ అందుబాటు ధరలో ఉన్నాయి. ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నందుకు కేంద్ర ప్రభుత్వానికి మరి కూటమి ప్రభుత్వానికి కూడా అందరికీ కూడా వ్యాపారస్తుల తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అందరూ కూడా ఈ వినియోగదారులు ప్రత్యేకంగా మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ అసోసియేషన్ వరకు మన అధికారులు చెప్పేటువంటి నియమ నిబంధనలతో ప్రతి ఒక్కరు కూడా GSTకి బోర్డులు ఏర్పాటు చేసి ప్రైస్ లిస్టు పెట్టి ఏ రకం ఎంతవరకు GST తగ్గింపు విధానాలు ఉన్నాయో ప్రజలకు కూడా నేరుగా తెలియవలసిన బాధ్యత వ్యాపారస్తులకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వ్యాపారస్తులందరూ కూడా సహకరించి వినియోగదారులకి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ప్రియతమ నాయకులు బండారు సత్యానందరావు.
నరేంద్ర మోడీ గారు, మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీరందరి ఆధ్వర్యంలో మనకి GST తగ్గించడం వల్ల మన వ్యాపారస్తులందరికీ చాలా సులభంగా ఉంది. కొన్నాటి మీద GST లేకపోవడం వల్ల కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి అందరూ ప్రజలందరూ ఉపయోగించుకుని ఈ తగ్గింపు లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కొత్తపేట రిలయన్స్ స్మార్ట్ మార్ట్లో ఇక్కడ వినియోగదారులను కలుసుకుని ఛాంబర్ ఆఫ్ కామర్స్ కొత్తపేటకు సంబంధించినటువంటి వ్యాపార వర్గాల వారిని అందరినీ కూడా కలుసుకుని ఈ మధ్యనే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నేతృత్వంలో తగ్గించినటువంటి జీఎస్టీ అమలు ఎంతవరకు కూడా ప్రజలకు అందుతూ ఉంది, వినియోగదారులు పొందుతూ ఉన్నారు, దానివల్ల ఏ విధమైన లబ్ధి ప్రజలకు చేరుతూ ఉంది అనే విషయాలు గమనించడం కోసం ఈ రిలయన్స్ స్మార్ట్ మార్ట్లో వచ్చి ఇక్కడ వ్యాపార వర్గాల వారిని కలుసుకుని, వినియోగదారులైన ప్రజలను కలుసుకుని ఇక్కడ వస్తువుల యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయని అన్నీ కూడా పరిశీలించడం జరిగింది. మా పరిశీలనలో సామాన్య మధ్యతరగతి ప్రజానీకం ఎక్కువగా వినియోగించేటటువంటి నిత్యావసర వస్తువులు, కిరాణా వస్తువులు, స్టేషనరీ వస్తువులు, ఇటువంటి ఎన్నో వస్తువులు సామాన్య ప్రజానీకం ప్రధానంగా వాడుకునే 100కి 99 రకాల వస్తువులు ఈనాడు ధరలు తగ్గి ప్రజలకి అందుబాటులో వచ్చాయనేది స్పష్టంగా తెలియవస్తూ ఉంది. మేము చూడటం జరిగింది. ధరలు జీఎస్టీ ద్వారా ప్రజలకి చేరుతూ ఉన్నాయి అనేది ఏ ఉద్దేశంతో అయితే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం జీఎస్టీ తగ్గించిందో, 5% ఉన్నటువంటి ఉత్పత్తుల మీద 5% ట్యాక్స్ ఉన్న ఉత్పత్తుల మీద 0% ట్యాక్స్కి, 18% ట్యాక్స్ ఉన్నటువంటి వివిధ రకాల ఉత్పత్తుల మీద 5% ట్యాక్స్కి ప్రభుత్వం ధరలు తగ్గించడం జరిగింది. దాని ప్రభావం 100కి 99 వస్తువుల మీద ఉన్న వస్తువుని గమనిస్తే 300, 350 రూపాయల ధరకే ఇక్కడ లభిస్తున్నట్టుగా మేము చూడటం జరిగింది. ఇది చాలా పెద్ద వెసులుబాటు సామాన్య ప్రజానీకానికి అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దీనివల్ల ఒక్కొక్క కుటుంబానికి 15,000 రూపాయల వరకు కూడా ఆదాయ అవకాశం వాళ్ళు వాడుకునే అవసరాలను బట్టి 15,000 రూపాయల వరకు కూడా ఒక్కొక్క కుటుంబానికి ఆదాయ పరిస్థితి మేము చూడటం జరిగింది. మరి జీఎస్టీని మేమందరం కోరుతూ ఉన్నాం. వ్యాపార వర్గాల వారందరూ వచ్చి ఇక్కడే ఉన్నారు. వ్యాపార వర్గాల వారు వివిధ ట్రేడులు వృత్తులు ఉన్న వారందరూ ఇక్కడే ఉన్నారు. వారిని కోరడం జరిగింది. ఏదైతే మొన్న 22వ తేదీ నుంచి జీఎస్టీ ఇంపోజ్ చేయడం జరిగిందో దాన్ని ఆ యొక్క ట్యాక్సుల ప్రకారం తగ్గించి ఆ ధరలకే వినియోగదారులకైనా ప్రజలకు అందేలాగా చూడాలని కోరడం జరిగింది. ఆల్రెడీ వారు దానికి సంసిద్ధంగా ఉన్నారు. ఆ విధంగానే వారు ఆ రకంగా ఆ ధరలు తగ్గించి, ఆ జీఎస్టీ ప్రకారం ధరలు తగ్గించి అమ్మకాలు చేస్తూ ఉన్నారు. దీనివల్ల ప్రయోజనం పేద వర్గాలకు జరుగుతుందని తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి అదేవిధంగా ఇప్పుడు వ్యవసాయ యంత్రాలు, ట్రాక్టర్ల ధరలు తగ్గుతూ ఉన్నాయి.
నిర్మాణ సామాగ్రి, సిమెంటు, కాంక్రీటు, ఇవల్ల సిమెంట్ కూడా 28% నుంచి 18%కి సిమెంట్ ధరలు తగ్గించడం వల్ల 10% ట్యాక్స్ తగ్గుదలతోటి నిర్మాణం యొక్క కాంక్రీటు ట్యాక్స్ కూడా తగ్గింది. అవి కూడా బాగా ఉపయోగపడతా ఉన్నాయి. ప్రాసెస్డ్ ఫుడ్స్, ఎయిర్ ఆయిల్స్ ఇవన్నీ కూడా 5 నుంచి 18% ఉండడం, అవి కూడా చాలా తగ్గుముఖం పట్టాయి. ఈనాడు 5 స్లాబులు ఉన్నాయి గత విధానం నుంచి ఈనాడు 2 స్లాబులకి తీసుకురావడం జరిగింది. అంటే ట్యాక్స్ అనేది యూనివర్సల్గా దేశవ్యాప్తంగా రెండే రెండు స్లాబులు వేస్తూ ఉన్నారు. అది 5%, 18%. గతంలో 28% దాకా ఉంది. గతంలో అన్ని వస్తువుల మీద ట్యాక్స్ ఉంది. ఈనాడు 0% ట్యాక్స్ ఫ్రీ ఐటమ్స్ కూడా చాలా వరకు ఉన్నాయి. అవి కూడా చాలా పేద వర్గాలకి మేలు కలుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దీనివల్ల ఈ యొక్క అవేర్నెస్ ప్రజలకు తెలియాలి, దీని ఫలితాలు ప్రజలు అందుకోవాలి అనే ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం వివిధ రకాలైనటువంటి చైతన్యవంతమైన కార్యక్రమాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉంది. అనేక సభలు, సమావేశాలు, క్యాంపెయినింగ్లు, తద్వారా ప్రజలను చైతన్యం చేసే ఆ ప్రయోజనాలు, ఆ ఫలాలు ప్రజలు అందుకుంటారని ఆశిస్తూ, ఈనాడు ఈ రిలయన్స్ మార్ట్లో కలుసుకునే అవకాశం ఇచ్చిన రిలయన్స్ మార్ట్ యాజమాన్యానికి వారికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి రెడ్డి గారు అది వచ్చారు, మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు నంబూరు రెడ్డి గారు, అదేవిధంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాణిజ్య ప్రతినిధులు అందరూ కూడా వచ్చారు. వారి సహాయ సహకారాలు కూడా ఈ జీఎస్టీని అమలు చేయడంలో ప్రజలకు మేలు కలిగేలాగా అందివ్వాలని కోరుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమం పాల్గొన్న వారందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.